పిల్లలను చూడండి, వాళ్ళని మీరు రోడ్డు మీద నడిపించుకుని తీసుకెళ్తున్నారు అనుకోండి, మీరు వాడి చేయి పట్టుకోండి, కాసేపటి దాకా మీరు వాడి చేయి పట్టుకొని ఇస్తాడు, మీ చెయ్యి వాడు పట్టుకొని ఇస్తాడు, మీ పిల్లాడు పట్టుకొని ఇస్తాడు. కాసేపు అయిన తర్వాత ఏం చేస్తాడు తెలుసా? మీరు పట్టుకున్న చెయ్యి నెమ్మదిగా నెమ్మదిగా ఏం చేస్తాడు, వాడు పట్టుకుంటాడు. ఎందుకని? వాడు పట్టుకున్నాడు అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేయచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ వదిలేయచ్చు. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటయ్యా అంటే, దేవుడు మీ చేయి పట్టుకున్నాడా లేక మీరు దేవుడు చేయి పట్టుకున్నారా? తండ్రి మన చేయి పట్టుకోవడం క్షేమం అంటారా, మనం తండ్రి చేయి పట్టుకోవడం క్షేమం అంటారా? చెప్పండి. ఆ పిల్లడు అంటాడు, డాడీ ఏంటి డాడీ డిఫరెన్సు? నువ్వు నా చేయి పట్టుకున్నా, నేను నీ చేయి పట్టుకున్నా, చెయ్యతే పట్టుకున్నాం కదా డాడీ. కొడుగ్గా నేను మీ చేయి పట్టుకుంటే ఏమైంది, తండ్రి మీరు నా చేయి పట్టుకుంటే ఏమైంది, ఒకరి చేతిలో ఒక చెయ్యి ఉంది కదా డాడీ అని చెప్పన్నాడు. సరే రారా, నువ్వే నా చేయి పట్టుకో, నువ్వు కావాలనుకుంటున్నావు కానీ నువ్వే నా చేయి పట్టుకో. అలాగే డాడీ. వాడికి అదే కావాలి, నాన్న చెయ్యి వీడు పట్టుకోవాలి. వీళ్ళిద్దరూ కలిసి నడుచుకుంటూ ఒక కొండ ఎక్కుతున్నారు. అది జారిపోయేటటువంటి స్థలం. వీడు నాన్న చేయి పట్టుకున్నాడు. నాన్న చేయి పట్టుకుని ఆ కొండెక్కే ప్రయత్నం చేస్తూ చేస్తూ అమాంతంగా కాలు జారింది. ఎవరు చేయి పట్టుకున్నారు? వీడు నాన్న చేయి పట్టుకున్నాడు. వీడి చేతిలో బలం లేక ఏం చేశాడు? నాన్న చేతిలోంచి చెయ్యి వదిలిపెట్టేశాడు. అమాంతంగా కింద పడ్డాడు. మోచప్పలు కొట్టుకుపోయి ముందు పళ్ళు ఊడిపోయినాయి. ఎరా, నువ్వు నా చేయి పట్టుకుంటే బాగుండేదా లేక నీ చేయి నేను పట్టుకుంటే బాగుండేదా? అర్థమైంది డాడీ. నువ్వే గనుక నా చేయి పట్టుకుంటే నా కాళ్ళు జారిన పడేవాడిని కాదు డాడీ. నేను నీ చేయి పట్టుకున్నాను కాబట్టే జారిపడ్డాను, మూతిపళ్ళు రాలిపోయినాయి. అర్థమైంది డాడీ. ఏమర్థమైందిరా? నువ్వే గనుక నా చేయి పట్టుకుంటే నేను జా నా కాళ్ళు జారినా పడే ప్రసక్తి లేదా? లేదు డాడీ. సంగమ విను, దేవుడే గనుక నీ చేయి పట్టుకుంటే కొన్నిసార్లు మన కాళ్ళు జారొచ్చు, కాలైతే జారొచ్చేమో కానీ మోచెప్పులు కొట్టుకుపోకుండా, మూతిపళ్ళు రాలిపోకుండా ఆయన నిన్ను గట్టిగా పట్టుకున్నాడు కాబట్టి కాపాడుతాడు.